ఏంటి నాయన, ఒక్క షర్టు కొంటే పన్నెండు షర్ట్లు ఫ్రీగా ఇస్తున్నారా? ఇలాంటి ఉబ్బర ఆఫర్లు కాకుండా జెన్యున్గా తక్కువ లాభం వేసుకొని లెనిన్ కాటన్ షర్ట్స్ నాలుగు వందల నుంచి స్టార్ట్ అయ్యి తక్కువ లాభంతో మంచి మోడల్స్, మంచి క్వాలిటీ ఇచ్చే షాప్ చూపించబోతున్నాను.
అయ్యి చూపి మన
ఇప్పుడు సింగరాయకొండలో రైల్వే రోడ్లో శ్రీ షిరిడి క్లాత్ స్టోర్ అంటే తెలియనోళ్ళు ఎవ్వరూ లేరు. బయట నుంచి చూడటానికి ఒక చిన్న ఇల్లు లాగా ఉంటది, కానీ లోపలికి వెళ్తుంటే దుప్పట్ల కాడి నుంచి, క్లాత్ నుంచి, రెడీమేడ్ నుంచి, జీన్సుల నుంచి, టీ షర్ట్ల నుంచి, బనీన్ల నుంచి, లేడీస్ వేర్ నుంచి, కిడ్స్ వేర్ నుంచి పోతానే ఉంటే వస్తానే ఉంటది.
జి
సందు గొంతుల్లో నుంచి వెళ్తుంటే ఎక్కడ కాలు ఉండదు, ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంటది అనమాట. సింగరాయకొండలో చాలా ఏళ్ల నుంచి ప్రజలకి పండగ షిరిడి క్లాత్ స్టోర్ నుంచే బగినవుతది. కాటన్ శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, కంచిపట్టు చీరలు కానీ ఆఫర్ల ధరల కంటే తక్కువగా కరెక్ట్ రేటుకి ఇస్తారు భయ్యా. బర్త్డే అయినా, పార్టీ అయినా, వెకేషన్ అంటే ఇక్కడికి వస్తే చాలన్నమాట. లెగ్గింగ్స్ కానీ, నైట్ డ్రెస్ అయితే లేటెస్ట్ కలెక్షన్ తోటి అద్దరిపోయినాయి. పెళ్లి చూపుల నుంచి మాంగళ్య ధారణ వరకు, శ్రీమంతం నుంచి బారసాల వరకు, అక్షరాభ్యాసం నుంచి ఉద్యోగాలకు వెళ్ళే వరకు, శంకుస్థాపన నుంచి గృహప్రవేశం వెళ్ళే వరకు, ఇలా శుభకార్యాలన్నిటికీ బడ్జెట్లో బిల్లు రావాలంటే శ్రీ షిరిడి క్లాత్ స్టోర్ కావాలి. Matching centre A to Z అన్ని ఇక్కడే ఉంటాయి.